కమ్మవారి ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నప్పుడు కొన్ని వ్యాఖ్యలు చేశారు.
రైట్
కమ్మవారు అంతా సంఘటితం కావాలి అని చెప్పారు.
రైట్ రైట్
ఇప్పుడు మిగతా సామాజిక వర్గాలకు సంబంధించి కూడా అదే భావన మీరు ప్రేరేపించినట్టు అవదా?
రైట్ నేను మిగతా సామాజిక వర్గాలకు కూడా ఒక్కొక్కళ్ళ ఒక్కొక్క సామాజిక వర్గానికి కూడా చెప్తున్నా, అందరూ సంఘటితం అవ్వండి, జగన్మోహన్ రెడ్డిని మళ్ళా రానియకుండా చేయండి, ఇది మీ బాధ్యత. మిమ్మల్ని మీరు కాపాడుకోవాలన్నా ఈ రాష్ట్రాన్ని కాపాడాలన్నా కానీ అది మన అందరిది సామాజిక బాధ్యత. కాబట్టి నేను ఆ రోజున కూడా చెప్పా, మీరు కమ్మవారిగా సంఘటితం అవుతారో మిగిలిన అందరినీ కలుపుకుని జగన్ బాధ్యతల సంఘం అని ఒక సంఘం పెట్టుకుంటారో నాకు అనవసరం. బట్ అందరూ కలిసి అందరినీ కలుపుకుని జగన్మోహన్ రెడ్డి అనే విషపు పడగ మళ్ళా ఈ రాష్ట్రం మీద పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ అందరిది అని చెప్పి చెప్పా. అంతే తప్ప ఒక సామాజిక వర్గాన్ని ఉద్దేశించి నేను వేరే ఇతర సామాజిక వర్గాలను రెచ్చగొట్టేలా ఎప్పుడు మాట్లాడలా, మాట్లాడను కూడా. That is not my nature. నాకు అందరూ ఫ్రెండ్స్ ఉన్నారు, నాకు అందరూ శ్రేయోభిలాషులు ఉన్నారు, నాకు అందరితోనూ సత్సంబంధాలు ఉన్నాయి. ఆ పర్టికులర్గా వెళ్ళిన మీటింగు ఆ కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన మీటింగ్ కాబట్టి వాళ్ళని ఉద్దేశించి మాట్లాడాను. అది ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల్లో కమ్మ సామాజిక వర్గాన్ని ఒక టార్గెటెడ్గా జగన్మోహన్ రెడ్డి వెంటాడి వేధించాడు కాబట్టి వాళ్ళకి ప్రత్యేకంగా చెప్పాల్సి వచ్చింది.
వైసీపీలో కూడా కమ్మ సామాజిక వర్గ నేతలు ఉన్నారు కదా సార్, దాన్ని ఏమంటారు?
కొంతమంది ఉంటారు, ఎప్పుడైనా కొంతమందిని పెట్టుకుంటారు కదా, ఎప్పుడూ పెట్టుకుంటారు.
చాలా కీలకమైన స్థానాల్లోనే ఉన్నారు వాళ్ళు.
బట్ ఏం కీలకమైన స్థానాలు ఏం కాదు, కాకపోతే వాడుకునే స్థానాల్లో పెట్టుకున్నారు, వాడుకున్నారు కూడా. అట్లా పనికొచ్చే వాళ్ళు ప్రతి సామాజిక వర్గంలోనూ ఒక ఇరవై శాతం ముప్పై శాతం మంది వెధవలు ఉంటారండి. అంత మాత్రం చేత మనం అందరికీ ఆపాదించలేము.
అంటే జగన్మోహన్ రెడ్డితో పనిచేయటం వెధవలు అంటారా?
నేను అనేది వెధవల్లోంచి ఏరుకుంటాడు ఆయన, ఏరుకుని వాళ్ళని ఉపయోగించుకుంటాడు. ఎట్లా ఉపయోగించుకోవాలో అట్లా ఉపయోగించుకుంటాడు. మీరు కూడా చూశారు కదా ఎట్లా ఉపయోగపడ్డారు వాళ్ళు, దేనికి ఉపయోగపడ్డారు? బూతులు తిట్టడానికి, లేకపోతే ఎదుటి మనుషుల్ని కించపరచడానికి, క్యాసినోలు ఆడించడానికి, ఇట్లాంటి వాటికి ఉపయోగపడ్డారు. అంతమించి వాళ్ళు చేసిన పనే ఉంది.
ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి సంబంధించి కూడా మీరు మాట్లాడారు.
రైట్.
ఏ ఏమనిపించింది అప్పుడు? అనుభవాలు, చేదు అనుభవాలు ఏమైనా ఉన్నాయా?
నాకేమీ వ్యక్తిగత చేదనుభవాలు ఏమి లేవు. కాకపోతే ఒక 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 పద్ధతి ప్రకారం అప్పటి నుంచే ఈ కార్యక్రమం మొదలైంది అనేది నాకు ఒక అవగాహన ఉంది. ఆ మాత్రం గ్రహించగలం కదా సిస్టంలో ఉన్నవాళ్ళు. సో దాన్నే ఒకసారి ఎత్తి చూపించారు. ఇది ఇవాళ ఇవాళకి ఇవాళ పుట్టింది కాదు, రెండు వేల నాలుగు నుంచే మొదలైంది. దాన్ని జగన్మోహన్ రెడ్డి పరాకాష్ఠకు తీసుకెళ్ళాడు అని అన్నారు.
అప్పుడు కూడా కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన నేతలు, రాజకీయ నాయకులు కానివ్వండి, లేకపోతే ఆఫీసర్స్ కానీ మంచి పొజిషన్లో ఉన్నారు కదా అప్పుడు, అప్పట్లో రాజశేఖర రెడ్డి టైంలో కూడా.
చాలా ఎంపిక చేసిన చాలా కొద్ది మందిని ఆయన కూడా ఉపయోగించుకునేవాడు. నిమ్మగడ్డ ప్రసాదు, లేకపోతే కోనేరు ప్రసాదు, ఇట్లాంటి వాళ్ళని వ్యాపారాలకు ఉపయోగించుకునేవాడు. కొంతమంది ఆఫీసర్లను కూడా ఎంపిక చేసుకుని ఒకళ్ళిద్దరిని ఒకళ్ళిద్దరిని అట్లా వాడుకునేవాడు. మిగిలిన వాళ్ళందరినీ ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచేవాడు. సో అది ఒక పద్ధతి ప్రకారం జరిగింది. దాని మీద నాకు అవగాహన ఉంది. నేను చాలా బాధ్యతతోనే మాట్లాడాను. అది.